Hello guys, welcome back to my channel. This is Manisha. Today special చాలా స్మూత్గా, సాఫ్ట్గా, నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే హోటల్ స్టైల్ ఇడ్లీ అండి. దీంట్లో ఏముంది స్పెషల్ అనుకుంటున్నారా? ఇడ్లీ ప్రిపరేషన్స్ కోసం కరెక్ట్ కొలతలతో రవ్వ, మినపగుళ్ళు తీసుకుంటేనే కదా ఆ ఇడ్లీ సాఫ్ట్నెస్ అండ్ టేస్టీగా ఉండేది. సో ఈ రెసిపీ ప్రిపేర్ చేసే ముందు ముందుగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయండి. So let's start the recipe. ముందుగా నేనైతే ఒక పావు కిలో గుళ్ళు అయితే తీసుకున్నాను ఈ గ్లాస్తో. ఒకటికి రెండున్నర చొప్పున రవ్వ తీసుకోవాలండి. సో రెండున్నర గ్లాసులు రవ్వ అయితే ఇలా నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నాను. గుళ్ళు చూసారా పర్ఫెక్ట్గా నానిపోయినాయి. అలాగే రవ్వ కూడా, రవ్వ ఎప్పుడైనా సన్నటి తీసుకోవాలండి, అప్పుడు ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా స్మాష్ చేసుకుంటూ ఒక ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న వెంటనే వాటర్ అయితే పారపోయకూడదండి. వాటరు అలా స్మాష్ చేసుకొని వాటర్ని పైన తేలేంత వరకు, పిండి కిందకి వెళ్ళేంత వరకు ఒక టూ మినిట్స్ ఉంచి తర్వాత పైన పేరుకున్న వాటర్ అయితే పారబోసుకుంటూ ఇలా ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోవాలి. అప్పుడే దాంట్లో ఏమైనా స్మెల్ వచ్చినా పోయిద్ది, చక్కగా క్లీన్గా ఉంటుంది. అలా రవ్వంతా పిండుకున్నానండి నేనైతే, వాటర్ అస్సలు రాకుండా. తర్వాత మినపగుళ్ళు కూడా వాష్ చేసుకొని ఇలా గ్రైండర్లో వేసుకున్నాను. సో ఆటోమేటిక్గా కొంచెం మెత్తగానే వస్తాయి. ఈ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోవాలండి పిండిని. ఎక్కువగా వాటర్ పోసుకుంటూ ఉండకూడదు, కొంచెం కొంచెంగానే పోసుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పలసగా అయినా అస్సలు బాగోవు ఇడ్లీ. సో ఇలాగా ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అయితే నేను గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఇదే మీరు మిక్సీలో కనుక పెడితే దాంట్లో ఒక స్పూన్ అటుకులు అండ్ హాఫ్ స్పూన్ మెంతులు కూడా ఒక గంట పాటు నానబెట్టి ఈ ఇడ్లీ పిండి మిక్సీ పట్టేటప్పుడు దాంట్లో పట్టేసుకోవాలండి. అప్పుడే ఇంతే స్మూత్గా వస్తాయి. సో ఇలాగ కడిగి పెట్టుకున్న రవ్వను కూడా నేను ఈ పిండిలో చక్కగా కలుపుకుంటున్నాను. చేత్తోనే కలుపుకోండి, ఉండలు లేకుండా చక్కగా మొత్తం కలిసిపోయేటట్లు. సో ఇలా పర్ఫెక్ట్గా కలుపుకొని నేనైతే రెండు గిన్నెల్లోకి తీసుకుంటున్నానండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటే పై వరకు పిండి వచ్చేటట్లు అస్సలు చూసుకోవద్దు, ఎందుకంటే పిండి పులిసిపోయింది కాబట్టి పైకి వస్తుందండి. సో పొంగుతుంది. నేనైతే వర్షాకాలం అయితే బయట పెట్టుకుంటాను, కొంచెం చల్లదనం ఉంటుంది, కొంచెం పులిసినా బాగుంటుంది. ఎండాకాలం అయితే కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. మీరు కూడా అలాగే చేయండి. మార్నింగ్ అయితే ఇలాగుందండి పిండి. దాంట్లో నేను ఒక స్పూను సాల్ట్ వేసుకున్నా, తగినంత వేసుకుని మీరు కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకున్న. ఆయిల్ ఎందుకు అనుకుంటున్నారా? ఇడ్లీ పాత్రలో మనం ఇంకా స్పెషల్గా ఆయిల్ అయితే రాయనవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. మళ్ళీ ఆయిల్ వేసి ఇదంతా పని ఎక్కువ కదా. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొన్ని వాటరే పోసుకొని అలా బ్యాటర్ వచ్చిన తర్వాత ఇడ్లీ డైరెక్ట్గా అయితే వేసేసుకున్నానండి ఇడ్లీ పాత్ర మీద. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి తీసేసాను. అంతేనండి, చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉండే ఈ హోటల్ స్టైల్ ఇడ్లీ. దీని కాంబినేషన్గా నేనైతే ఇడ్లీ సాంబార్ అండ్ పల్లీ చట్నీ పెట్టుకున్నా. ఈ రెసిపీస్ మీకు కావాలంటే కంపల్సరీ నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకోసం నేను చేసి చూపిస్తాను. సో ట్రై చేస్తారు కదా ఈ స్మూతీ టేస్టీ ఇడ్లీని. Thank you guys, thanks for watching. Please like, share, subscribe and hit the bell icon to watch more.